హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇదిగోండి పిల్లలు కూడా మీకు హాయ్ చెప్తున్నారు అందరికీ. సో వీడియో ఎందుకంటే కొంచెం వేరే వర్క్స్ మీద బిజీగా ఉండడం వలన వీడియోస్ చేయడం అవ్వటం లేదు. మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే పిక్నిక్ వెళ్తున్నాము జూకి. మా బాబు పుట్టినప్పటి నుంచి జూ ఒకసారి కూడా చూడలేదు అనమాట. సో చాలా ఎక్సైట్ అయిపోతున్నాడు. మేమైతే జూకి స్టార్ట్ అయిపోయాము కార్లోని. పిక్నిక్ అంటే మేము ఒక్కరమే కాదు, మా మాయ వాళ్ళ office staff and family picnic రెండు ఒకసారి అయిపోతాయి అన్నమాట. సో అలా పిక్నిక్ అయితే స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఇదిగోండి మా అత్త వాళ్ళ పిల్లలు చార్విక్ అందరూ కూడా కార్ ఎక్కారు. కొంతమంది వేరే కారు అలా అయితే వచ్చారన్నమాట. సో ఇదిగోండి జూకి అయితే వచ్చేసాము. జూ బయట అయితే చాలా క్రౌడ్ అయితే ఉన్నారు, బట్ లోపల అలా లేదులేండి, ఎందుకంటే చాలా ఎక్కువ ప్లేస్ కదా. సో ఎంతమంది ఉన్నా మనకి ఫ్రీగానే ఉంటుంది. సో మొత్తానికైతే వచ్చాము. అసలు యాక్చువల్గా పిక్నిక్ సీజన్ అయిపోయాక వచ్చాము మేము అందరం. కార్తీక మాసం వనభోజనాలు ఉంటాయి, బట్ మేము కార్తీక మాసం అయిపోయాక వచ్చాము. సో ఎక్కువ మ్యాక్సిమం కార్తీక మాసంలో వెళ్ళము, ఎందుకంటే నాన్ వెజ్ తినడానికి అవ్వదు కదా అనేసి. సో కార్తీక మాసం అయిపోయాకే పిక్నిక్స్ అనేవి ప్లాన్ చేస్తారన్నమాట. ఇదిగోండి మన vizag zoo. మా బాబుని ఎప్పటి నుండో తీసుకువెళ్ళాలి తీసుకువెళ్ళాలి అనుకున్నాము. ఫైనల్గా ఇలా పిక్నిక్ ప్లాన్ చేయడం వలన జూకి అయితే వచ్చామన్నమాట. లేహా అయితే అస్సలు నడవడానికి ఒప్పుకోలేదు. ఎక్కడ చూసినా నాకే ట్రబుల్ ఇస్తూ ఉంటుంది ఎత్తుకోమని, అలాగా అస్సలు నడవలేదు. బట్ ఫైనల్గా నేనే అందరూ మాకన్నా ముందే వచ్చేసారు. ఇదిగోండి మా అత్త మాకన్నా ముందే ఉందన్నమాట. ఇక్కడ మా చెల్లి, మా అత్త. సో వాళ్ళకి ఇక్కడ నేను ఇలా పిక్స్ తీస్తున్నాను. బాగా రెడీ అయ్యి వచ్చింది కదా మా అత్త, అందుకని చెప్పేసి. నెక్స్ట్ ఇంకోండి గణేష్క, వదిన, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లోని వాళ్ళ వాళ్ళు దీంట్లో ఎంజాయ్ చేస్తున్నారు. అలా వాళ్ళకి వీడియోస్ తీసాను. తిను శ్యామ్, చిన్నప్పుడు మా స్కూలే. నెక్స్ట్ ఇదిగోండి మేమందరం అయితే ఈ ప్లేస్ అనేది సెలెక్ట్ చేసుకున్నాము. నేను కూడా అందరికీ నేను హాయ్ చెప్తూ అండ్ అందరికీ వీడియో అయితే తీసేసాను. సో వచ్చిన వాళ్ళందరూ కూడా మా అమ్మమ్మ, ఈ ఆంటీ మా ఇంటి దగ్గర ఆంటీ, సో మొత్తం శ్యామ్ అని చెప్పాను కదా వాళ్ళ మమ్మీ, వీళ్ళందరూ ఆఫీస్ స్టాఫ్ అన్నమాట. సో మొత్తం అందరి చేత హాయ్ చెప్పించాను మీకు మన సబ్స్క్రైబర్స్కి. సో అందరూ అయితే ఈ నిర్మోహమాటంగా హాయ్ చెప్పేశారు.
నెక్స్ట్ ఇలా అందరికీ వీడియో అయితే తీసాను వచ్చిన వాళ్ళకి. కొంతమంది మిస్ అయ్యి ఉండొచ్చు, తీయలేదు. ఎవరి మటుకు వాళ్ళు బిజీలో ఉండిపోయారు అన్నమాట. అలా అక్కడక్కడ గ్యాదర్ అయ్యి కొంతమంది ఏమో చూడడానికి కూడా వెళ్ళిపోయారు. సో మేమైతే స్టార్ట్ చేసాము ఇంకా ఎక్స్ప్లోర్ చేయడము జూని. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము. ఇది ఆస్ట్రిచ్, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ దీని గురించి ప్రతిదీ డిస్క్రిప్షన్ కూడా ఇక్కడ బోర్డ్స్ కింద పెట్టారు. బట్ అవన్నీ చదివే అంత ఓపిక అంటే చదవలేదు, బట్ జస్ట్ నార్మల్గా వీడియో తీసానమాట అంతే. నెక్స్ట్ అయితే మేమైతే టోటల్ 40 మెంబర్స్ వెళ్ళాము జూకి. బట్ ఎవరు కూడా అందరూ 40 మెంబర్స్ ఒక్కసారే వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట. జస్ట్ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టీం వైజ్గా వెళ్ళిపోయారు. మేమైతే ఫస్ట్ వెళ్ళగానే ఫోటో సెషన్ స్టార్ట్ చేసేస్తాం అన్నమాట. ఫోటో సెషన్ అంటే కొంచెం అప్పుడే ఫ్రెష్గా ఉంటాయి కదా ఫేసెస్, అందుకని కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటాము. బట్ ఇదిగోండి లేహ ఆకలేస్తుందని లేహాకి పిస్తా తీసుకొచ్చానమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇదిగోండి ఇది గనిష్క సైకిల్ తీసుకొచ్చింది. మా చెల్లి తెలివిగా ఇది తీసుకొచ్చిందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ 2 వీక్స్ బిఫోర్ వాళ్ళు జూకి వచ్చారు. వచ్చినప్పుడు ఇలాంటి ఏ వెహికల్ తెచ్చుకోలేదు అన్నమాట. మొత్తం గనిష్కని వాళ్ళు ఎత్తుకొని తిప్పారు. బట్ సో అందుకని ఈసారి పిక్నిక్ ఈసారి వచ్చేటప్పుడు మాత్రం ఇలాంటి ఇది తెచ్చుకుంటే యూజ్ అవుతుందని చెప్పేసి ఇది తెచ్చుకున్నారు. బట్ మాకు కూడా అప్పుడప్పుడు యూజ్ అయింది. ఇదిగోండి లేహ ఆ డిక్కీ ఉంది కదా ఆ ముందు, అందులో పిస్తా బాక్స్ పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకొని తింటుంది. భలే ఉంది. ఎప్పుడైనా మీరు జూకి కానీ ఇలా ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ నడాల్సి వచ్చినప్పుడు ఇలాంటివి తీసుకొని వెళ్తే చాలా యూజ్ అవుతుంది నిజంగా. సో మాకైతే మాత్రం యూజ్ అయింది. అంటే నేను లేహాని ఎత్తుకున్నాను, గనిష్కకి బాగా యూజ్ అయింది అన్నమాట, చెల్లి వాళ్ళకి. నెక్స్ట్ అయితే ఇదిగోండి రైనో. ఇంకా ఫస్ట్ అయితే నాకు ఇది కనిపించలేదు, నేను అంత అబ్జర్వ్ చేయలేదు, నేను ఓన్లీ ఆ కొంగల్ని చూశాను. బట్ ఫైనల్గా కనిపించిందిలేండి. సో చూసారా చక్కగా పడుకొని ఉన్నది. పిల్లలైతే మాత్రం చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. నెక్స్ట్ అయితే మేము ఎలిఫెంట్ చూడడానికి అయితే వచ్చాము. ఎలిఫెంట్ అప్పుడే ఫీడ్ చేస్తున్నారు ఎలిఫెంట్కి. సో నెక్స్ట్ ఇంకోండి లేహా జ్యోతి దగ్గరికి వెళ్ళింది. లక్కీగా ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చిందన్నమాట నాకు. మళ్ళీ నేను కనిపించకపోతే వాళ్ళందరితో బాగానే ఉంటుంది, నేను కనిపిస్తే మాత్రం ఏడుస్తుంది. వాళ్ళ డాడీ ఎక్స్ప్లోర్ చేయడానికి రాలేదు. అక్కడ ఎక్కడైతే మేము అన్నీ పెట్టామో అక్కడే కూర్చొని ఉండిపోయారన్నమాట. సో అందుకని మేమంత కొంతమంది వెళ్ళాము ఎక్స్ప్లోర్ చేయడానికి, కొంతమంది అక్కడ ఉన్నారు. సో కూర్చొని మాట్లాడుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఎలిఫెంట్స్ దగ్గర అందరం పిక్స్ అవన్నీ తీసుకున్నాము, బాగా ఎంజాయ్ చేసాము. ఎలిఫెంట్స్ని చూసి మాత్రం పిల్లలు చాలా సరదా పడిపోయారు. నెక్స్ట్ ఇంకా ఒక్కొక్కటి అలా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చాము. Next monkeys.
నేను జ్యోతి అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. పిక్స్ తీసుకొని నెక్స్ట్ అలా వీడియో కూడా అలా తీసుకొని ఒక్కొక్క దగ్గర ఆగి పిక్స్ తీసుకొని వీడియోస్ తీసుకునేసరికి చాలా టైం అయితే పట్టేసింది. జూ చాలా పెద్దది ఉంటుంది కదా, బట్ మేమైతే కంప్లీట్గా చూడలేదు. సో కంప్లీట్గా అయితే చూడలేదు, ఎందుకంటే మేము అన్నీ తిరిగి వచ్చేసరికి లంచ్ టైం అయిపోయింది. లంచ్ టైం అయిపోయింది కదా, పిల్లలకి కూడా ఫుడ్ పెట్టాలి అని చెప్పేసి మధ్యలో వచ్చేసాం. అంటే ఇంకా క్రొకోడైల్స్ అవన్నీ ఉంటాయి, బట్ అవన్నీ ఏం ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట. నెక్స్ట్ అయితే మేము హైనాని చూడడానికి వెళ్ళాము. హైనా అనేది చాలా డేంజరస్ యానిమల్. సో హైనా చూడడానికి వెళ్ళేలోగా మధ్యలో ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాము. సో నెక్స్ట్ ఇదిగోండి హైనా దగ్గరికి అయితే వచ్చాము. హైనా చాలా డేంజరస్ యానిమల్ అంట. నేనైతే ఫస్ట్ టైం హైనాని చూసాను జూలో. మరి అంతకు ముందు వచ్చినప్పుడు ఉన్నదో లేదో నాకైతే గుర్తుకు లేదు, బట్ ఇప్పుడైతే మేము ఫస్ట్ టైం చూసామన్నమాట. చూడడానికి కూడా చాలా డేంజరస్గానే కనిపిస్తుంది. ఫేస్ అయితే చాలా ఇదిగా ఉంది, బట్ క్లియర్గా రాలేదు, అంటే దూరంగా ఉంది కదా, సో కొంచెం అంత క్లియర్గా కనిపించలేదు. బట్ దానికి పక్కనైతే డిస్క్రిప్షన్ రాశారు, దాని గురించి అయితే తెలియదు కదా, కొంచెం చదివే అనమాట. సో ఇదిగోండి డిస్క్రిప్షన్ ఆయన గురించి. నేనైతే ఫస్ట్ టైం చూసాను అండ్ చూడడానికి కూడా చాలా భయంకరంగా ఉన్నది ఆయన. నెక్స్ట్ అయితే మోస్ట్ ఎక్సైట్మెంట్, చూడగానే చాలా ఎక్సైట్ అయిపోతారు పిల్లలు పెద్దవాళ్ళు కూడా. బెంగాల్ టైగర్ని చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా బెంగాల్ టైగర్ లక్కీగా అంటే ఇప్పుడు కాదు, ఈవినింగ్, ఇప్పుడు కొంచెం దూరంగా ఉంది కదా, బట్ ఈవినింగ్ అయితే మాత్రం దగ్గరికి అంటే కొంచెం మనకి క్లోజ్గా వచ్చినట్టు అనిపించింది. అంటే క్లియర్గా బాగా కనిపించింది అన్నమాట. సో ఇప్పుడైతే ఏదో అలా వెనకాతలు ఉండిపోయింది, కానీ ఈవినింగ్ ఒక రౌండ్ వేసిందంటే జనాలందరికీ పలకరించినట్టు టైగర్ అలా వచ్చిందన్నమాట. ఇప్పుడైతే జస్ట్ నార్మల్గా వాక్ చేస్తుంది వెనకాతల. లేహాని ఇదిగోండి మా మాయ తీసుకెళ్తున్నారు. బట్ ఏంటంటే లేహాని సైకిల్ మీద కూర్చోబెట్టి తీసుకెళ్ళడం కంటే ఎత్తుకోవడమే ఈజీ అనిపించింది. ఎందుకంటే లేహాకి సైకిల్ హ్యాండిల్ తిప్పడం రాలేదు, దానివల్ల ఏంటంటే అది ఒక వేరే వేలో వెళ్ళిపోయేది. వెనకాతలు కూడా హ్యాండిల్ ఉంది కానీ అది సరిగా వర్క్ అవ్వలేదు అనమాట. సో అందువల్ల కొంచెం టెన్నిస్ వెహికల్లో తీసుకెళ్ళడం కన్నా ఎత్తుకోవడమే ఈజీ అనిపించింది. అండ్ ఇక్కడ జూలో ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. వాష్రూమ్స్ సెట్ అవన్నీ కూడా చాలా నీట్గా కూడా మెయింటైన్ చేశారు.
బట్ ఇంకా నడవలేక ఒక దగ్గర అయిపోతే అన్నీ వచ్చాడనమాట. వచ్చి అందరినీ కార్ ఎక్కించి మా ప్లేస్కి అయితే తీసుకొని వెళ్ళేవాడు. మళ్ళీ నెక్స్ట్ అలా 2 రౌండ్స్ వేసారనమాట, మేము ఎక్కడ ఉండిపోయామన్నది. అండ్ జూలో సిగ్నల్స్ కూడా సరిగా ఉండవు, దానివల్ల ఫోన్ కాల్స్ కూడా సరిగా అవ్వవు. అందరం అప్పటికే ఆఫ్టర్నూన్కే టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది, అంత తిరిగేసాము. నెక్స్ట్ అయితే లంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి మా వనభోజనాలు. సో వనభోజనాలు అనడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మాట ఇది. మేము ఖచ్చితంగా వనంలోనే ఉన్నాము అండ్ అందులోనూ భోజనాలు చేస్తున్నాము. సో ఇదిగోండి అందరూ ఒక్కొక్కటి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం కుక్ చేస్తారన్నమాట. అంటే ఒక్కొక్కరు కాదు, మా పెద్దమ్మ సాంబార్ చేస్తారు, నేను వైట్ రైస్ పట్టుకెళ్ళాను. మిగిలినవన్నీ మా అత్తలు ఇద్దరు వండేసారన్నమాట. ఇదిగోండి వీళ్ళిద్దరు వడ్డిస్తున్నారు కదా. సో వాళ్ళిద్దరు chicken curry, biryani, next egg boil చేసి ఫ్రై చేసి తీసుకొచ్చారు. ఇంకా స్వీట్స్ అండ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా తీసుకొచ్చేస్తారు, పఫ్ఫులు అవినా, బిస్కెట్స్, పిల్లలు ఆడుకోవడానికి ఇంకేం లోటు ఉండదు. వాటర్ అన్నీ కూడా తీసుకొచ్చేస్తారు అన్నమాట. సో అన్నీ తీసుకొస్తారు మా మాయ. మొత్తం ఆర్గనైజ్ అంతా మా మాయ చేస్తారు ఎవ్రీ ఇయర్. జస్ట్ మేమందరం అలా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చేస్తూ ఉంటాము. బట్ దీన్ని అంతా ఆర్గనైజ్ చేసేది మా మాయ. ఇదిగోండి ఈలోగా ఇంకా ప్రతి మదర్స్కి ఇవే కదా, లేహాకి ఎగ్ పెడుతున్నాను. వాళ్ళకి టైం అయిందంటే తినిపించడమే పని. సో మనం తిన్నా తినకపోయినా వాళ్ళకి తినిపించాలి. బట్ నేనైతే అలా కాదు, ఫస్ట్ నేను కొంచెం తినేస్తాను, తినేసి ఆ ఎనర్జీతోని వాళ్ళకి తినిపిస్తాను అనమాట. బట్ ఈసారి అయితే దానికి ముందు తినిపించాను. సో నేనైతే మాత్రం ఇలాంటి ఫ్యామిలీ గెట్ టుగెదర్స్, పిక్నిక్స్ ఇలాంటివి అస్సలు మిస్ అవ్వడానికి ఇష్టపడను. ఏదొక అంటే ఒక మెయిన్ రీజన్ అయితే తప్ప, అంటే మనం వెళ్ళలేని పరిస్థితులు ఉంటే తప్ప. సో అది మాట, లేదంటే వెళ్ళిపోతాము ఖచ్చితంగా. ఇలాంటి వాటికి వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి. మాకు చిన్నప్పటి నుంచి మేము ఇలా పిక్నిక్స్ అనేది చిన్నప్పటి నుంచి వెళ్తూ ఉంటాము. బట్ కోవిడ్ వల్ల కొంచెం పాజ్ పెట్టాము. బట్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయినట్టుంది. సో ఇక్కడ మేము అందరం రోజు గంటలు గంటలు మాట్లాడుకోము, జస్ట్ కానీ కలిసినప్పుడు మాత్రం చాలా క్వాలిటీగా స్పెండ్ చేస్తామన్నమాట. వేరే వాళ్ళతోని ఫోన్లో మాట్లాడి అది ఇంకా అది కంప్లీట్ ఈ టైం వాళ్ళకే అన్నట్టు ఉండేది. అంటే ఇంక వేరే పనుల్లో పడ్డము, అక్కడికి వచ్చి వేరే వేరే పనులు చూసుకోవడం అలా ఏం ఉండదు. జస్ట్ ఇంక అక్కడికి వచ్చామా ఫుల్గా ఇంకంతే, ఎంజాయ్ చేయడం అంతే, అలాగే ఉంటుంది. సో ఈ ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, పిల్లలకి ఏంటి పెద్దలకి ఏంటి ఎవరికైనా చాలా రిఫ్రెష్ అనిపిస్తూ ఉంటుంది ఇలా మనము ఇలాంటి పిక్నిక్స్కి, గ్యాదరింగ్స్కి వెళ్తే, గెట్ టుగెదర్స్కి ఇవన్నిటికి వెళ్తుంటే. సో అది మాట. నెక్స్ట్ అయితే లంచ్ అయిపోయిన తర్వాత తంబోలా అయితే స్టార్ట్ చేసాము. తంబోలా స్టార్ట్ చేసాము, బట్ ఎక్కువ గేమ్స్ ఆడలేదు, ఎందుకంటే లైట్ డిమ్ అయిపోతుంది, అంటే 5కి మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అన్నమాట.
సో, ఇక్కడ ఏమైందంటే మా చెల్లి నన్ను కన్‌ఫ్యూజ్ చేసేసింది. నేను కూడా కన్‌ఫ్యూజ్ అయిపోయానమాట. దానికి వీళ్ళందరూ చాలా నవ్వుతున్నారు నన్ను చూసి. పోన్లెండి అంటే నన్ను కొంచెం ఏడిపించారన్నమాట అక్కడ. మా ఈ వీడియో నేను అసలు యాక్చువల్‌గా షూట్ చేయమని చెప్పలేదు. మా హస్బెండే ఈ వీడియో షూట్ చేసి వీళ్ళందరూ నవ్వుతున్నారు చూసారా? సో, కొంచెం కన్‌ఫ్యూజ్ అయిపోయాము. ఆ కన్‌ఫ్యూజన్‌లో ఈ ఫన్ అనేది క్రియేట్ అయింది. నెక్స్ట్ అయితే ఇదిగోండి తంబోలా కూడా ఒక 2-3 గేమ్స్‌కే కంప్లీట్ చేసాము. ఎందుకంటే లైట్ పోతుంది. నెక్స్ట్ ఇంకో టైగర్, మళ్ళీ టైగర్ని చూడడానికి మళ్ళీ వచ్చాము. ఇక్కడ మళ్ళీ టైగర్ దగ్గర కొన్ని పిక్స్ తీసుకున్నాం అన్నమాట. కరెక్ట్‌గా ఇంకా క్లోజింగ్ కూడా అయిపోతుంది. బట్ టైగర్ వీడియో నేను తీయలేదు కానీ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే ఇదిగోండి అందరూ వెళ్ళిపోతున్నారు. అందరూ మీకైతే బాయ్ చెప్తున్నారు. సో, మేమైతే ఎలా ఎంజాయ్ చేసామో చాలా రోజుల తర్వాత మళ్ళీ అందరం కలిసి పిక్నిక్కి వెళ్ళాము. అసలు అంటే చాలా మటుకు ఉంటుంది. బట్ ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది. అందరూ బిజీ బిజీ అయిపోతున్నారు లైఫ్లోని. సో ఫైన్, ఇదిగోండి బాయ్ బాయ్ చెప్తున్నారు. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, bye bye.